నేను సిఐటియు జూబ్లీహిల్స్ జోన్ కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. ప్రధానంగా ఏంటంటే ఈ రహమత్ నగర్ డివిజన్ అంటే జూబ్లీహిల్స్లోని రహమత్ నగర్ డివిజన్ అనేది అనేక పేదల బస్తీ ఇది ప్రధానంగా. కాబట్టి ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు చాలా పెద్ద సంఖ్యలో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ మేము భవన నిర్మాణ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వం అంటే లేబర్ డిపార్ట్మెంట్ నుండి BOCW అని చెప్పేసి లేబర్ ఇన్సూరెన్స్ కార్డులు ఓ స్కీమ్ అనేది ఉంది. ఆ స్కీమ్ కూడా ఈ రహమత్ నగర్ డివిజన్ లో అనేక మంది కన్స్ట్రక్షన్ వర్కర్స్ కు వాటి ద్వారా వచ్చే బెనిఫిట్స్ అందజేయాలని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మా కమిటీ పనిచేస్తా ఉంది. ఇప్పటికీ దాదాపు మేము ఒక 1000 మందికి ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మన BOCW కార్డులు ఇప్పించడం అనేది జరిగింది. సో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ కార్డు ద్వారా రెన్యువల్ చేపిస్తా ఉన్నాము. దాంతోపాటు వీటి మీద ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే ప్రధానంగా ఒకటి, ఆడపిల్లలు అంటే మెటర్నిటీ డెలివరీ అయితే ఒక ఇద్దరు అమ్మాయిల వరకు మనకు ప్రభుత్వం తరఫున 30,000 రూపాయలు అంటే 30, 30, 60,000 రూపాయలు ఈరోజు దాని ద్వారా లబ్ధి జరుగుతూ ఉంది భవన నిర్మాణ కార్మికులకు. అట్లాగే మ్యారేజ్ గిఫ్ట్ అని చెప్పేసి కూడా ఇద్దరు ఆడపిల్లల వరకు 60,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే సాధారణమైనటువంటి చనిపోతే ఈ కార్డు ఉంటే మాత్రం 1,30,000 రూపాయలు ఈరోజు ఈ కార్డు ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఏదైతే పని ప్లేస్ లో ప్రమాదవశాత్తు చనిపోతే ఆ లేబర్ కార్డు ఉన్న సభ్యుని కుటుంబానికి 6,20,000 రూపాయలు ప్రభుత్వం అంటే లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తా ఉంది. కానీ సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది ఏంటంటే ఈ ఏదైతే మెటర్నిటీ బెనిఫిట్ 30,000 అనేది కాకుండా ఈరోజు 1,00,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి మా ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే మెటర్నిటీ కానీ మ్యారేజ్ గిఫ్ట్ కానీ వీటన్నిటి కూడా 1,00,000 రూపాయలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే సాధారణ మరణానికి ఏదైతే 1,00,000 రూపాయలు 1,20,000 ఉందో అది 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్. అట్లాగే వర్క్ ప్లేస్ లో అంటే యాక్సిడెంటల్ డెత్ ఏదైతే ఉందో 5,20,000 రూపాయలు ఈ రోజు ప్రభుత్వం అందిస్తుంది. దాన్ని కాస్త 10 లక్షలకు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సో వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని భవన నిర్మాణ కార్మికులకు ఈ రకంగా చేస్తే కొంత మేలు చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి మేము సిఐటియుగా భావిస్తా ఉన్నాం. ఇంకోటి, ఈ కార్డు లబ్ధి పొందాలి అనే దానికి వచ్చినప్పుడు అంటే అనేక కొన్ని పద్ధతుల్లో అంటే రేషన్ కార్డు, అట్లాగే ఆధార్ కార్డు, అంటే కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉంది. వాస్తవంగా కార్మికుల తరఫున వలస కూలీలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడో వలస వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ లో జీవిస్తున్నారు. అటువంటి వాళ్లకు సరైన ఆధారాలు లేవు అని చెప్పేసి మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఆధార్ కార్డే బేస్ గా తీసుకొని ఈరోజు ఆధార్ కార్డు ద్వారా ఈ స్కీమ్స్ లబ్ధి పొందడానికి అంటే సభ్యులుగా తీసుకోవాలని చెప్పేసి మేము బోర్డు వారిని కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంకొక సిస్టమ్ ఏం చెప్తున్నారంటే ఈ కార్డు వచ్చిన 1 ఇయర్ తర్వాత మాత్రమే వీళ్లకు లబ్ధి చేకూరుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ 1 ఇయర్ తర్వాత వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఈ రోజు తీసుకున్న కార్డు ఏ రోజైతే తీసుకుంటారో ఆ రోజు నుంచే ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక లబ్ధిదారులందరూ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ ఏదైతే మెటర్నిటీ కావచ్చు, లేదంటే మ్యారేజ్ గిఫ్ట్ కావచ్చు, లేదా సాధారణంగా మరణిస్తే అటువంటి లబ్ధి ఏదైతే ఉందో వాటిని అప్లై చేస్తే దాదాపు 8 నెలలు, అంటే గత ప్రభుత్వంలో విత్ ఇన్ 2 మంత్స్ లోపే మనకు ఫండ్స్ వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే లబ్ధిదారులకు ఆ డబ్బులు వచ్చినటువంటి పరిస్థితులు కనిపించాయి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇప్పటికి రహమత్ నగర్ డివిజన్ లోనే మేమే అప్లై చేయించాము ప్రభుత్వానికి. ఇప్పటికీ సంవత్సరం అయినా కూడా సహజ మరణం కానీ లేదంటే యాక్సిడెంటల్ డెత్ కానీ ఇట్లాంటి మెటర్నిటీ బెనిఫిట్స్ ఇప్పటికీ సంవత్సరం అయింది. లేబర్ డిపార్ట్మెంట్ కు లబ్ధిదారులు రెగ్యులర్ గా పోయి వస్తా ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా ఆ డబ్బులు అకౌంట్ లో వీళ్లకు వేయలేదు, జమ చేయలేదు ప్రభుత్వం. కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు అని చెప్పేసి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజాపాలన అని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ మరి ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ ఎందుకు అంత మొండిగా వ్యవహరిస్తుందని చెప్పేసి ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్ గా తీసుకొని భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ ఏదైతే ఉందో ఇన్ టైంలో విత్ ఇన్ 1 మంత్ లోనే, అంటే అప్లికేషన్ పెట్టిన 30 రోజుల్లోనే దీన్ని క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.